కొంతమంది సేవకులను కిరాతకంగా చంపారు. స్త్రీలని చంపారు, పురుషుల్ని కూడా చంపారు. ఇవన్నీ బయటికి రావు, వాటిని పట్టించుకునే నాదుడు లేడు. ప్రకాశం జిల్లా సిఎస్పురంలో ఒక దైవజనుని రాళ్లతో కొట్టి చంపారు. అదే ప్రకాశం జిల్లా బొల్లాపల్లిలో సుబ్బరావమ్మని ప్రార్థన చేసుకుంటున్న దాన్ని బండతో తలమోది చంపేశారు, మంచం కొడుతూ. రెంట చింతల రెంట రెంటపాళ్ల కారంపూడి రెంటపాళ్ల రెంట చింతల ప్రాంతంలో రెంట చింతల ప్రాంతంలో కోటిరెడ్డి అనేటువంటి దైవజనుని అతి కిరాతకంగా గొడ్డళ్లతో నరికారు. సేవకులు ఏం చేశారు? సేవకులు ఎవరికన్నా కీడు తలపెట్టారా? ఎవరన్నా దూషించారా? తాగుబోతులను మార్చారు, దొంగల్ని మార్చారు, నరహంతకుల్ని మార్చారు, దుర్మార్గుల్ని మార్చి సన్మార్గంలో నడిపిస్తా ఉన్నారండి. కానీ వాళ్ళని అతి కిరాతకంగా దుర్మార్గం చేశారు. కేవలం మత వివక్ష, మత ఉన్మాదం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూడా అది వ్యాపించింది. ఇక్కడ మనం ఏకం కాకపోతే, సేవకులు విశ్వాసులు సంఘటితం కాకపోతే, మనం ఎంతమంది ఉన్నామో, ఎలా ఉన్నామో, మనం ఒక జనమై ఉన్నామని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు గుర్తించకపోతే ఇంకా దారుణమైన పరిస్థితులు చవి చూడబోతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు గుర్తించకపోతే ఇంకా దారుణమైన పరిస్థితులు చవి చూడబోతున్నాం.
అవి జరగకుండా ఉండాలంటే ముందే మేల్కొని జాగ్రత్త పడాలి.
అవి జరగకుండా ఉండాలంటే ముందే మేల్కొని జాగ్రత్త పడాలి.
రండి, ప్రార్థన చేద్దాం.
రండి, ప్రార్థన చేద్దాం.
ప్రభువా, ఈరోజు మా బాధ.
ప్రభువా.